ఈ పాట అంటే మళ్ళా ఎలా ఉండాలి అది? మనకు కొంచెం జ్ఞానం కలిగించేలాగా ఉండాలి. అవునా?
Item
right. చదవాలిరా తమ్మి చదవాలిరా, నీ కోసమే నీవు చదవాలిరా. ఎవరి కోసం చదవాలి? చదవాలిరా తమ్మి చదవాలిరా, నీ కోసమే నీవు చదవాలిరా. చదువంటే మామూలు చదువు కాదురా, అది నీ అయ్య నీ అమ్మ కోరిక తీర్చురా. చదువు ఎలా ఉండాలి? మన అమ్మ నాన్న కోరిక తీర్చే విధంగా ఉండాలి. అర్థమైందా? రైట్. నిన్ను కన్నానాడే మీ అయ్య తలచి ఉంటాడు, తాను కానిదేదో నువ్వు అవుతావని, తాను చేయనిదేదో నువ్వు చేస్తావని. మనల్ని కన్నప్పుడే మన నాన్న ఊహించుకుంటాడు, అమ్మ నాకు కొడుకు పుట్టిండ్రా, నేను ఐఏఎస్ కావాలనుకున్నా, లేకపోతే ఒక పోలీస్ ఆఫీసర్ కావాలనుకున్నా, నా వల్ల కాలేదు ఆర్థిక ఇబ్బందుల వల్ల. వీడిని చేస్తా, వీడిని నేను ఐఏఎస్ ఆఫీసర్ చేస్తా, వీడిని నేను పోలీస్ ఆఫీసర్ చేస్తా, వీడిని నేను ఒక డాక్టర్ చేస్తా, ఇంజనీరింగ్ చేస్తా అని కలలు కంటాడు మన నాన్న. అర్థమైందా? ఎప్పుడైనా అడిగారా, నాన్న నీ కోరిక ఏంటి, నేనేమవ్వాలనుకుంటాను అని అడిగారా? అడగండి ఒకసారి. దసరా హాలిడేస్ పోయినప్పుడు కూర్చోబెట్టుకొని అడగండి, ఏంటి నాన్న అసలు నేనేమవ్వాలనుకుంటున్నాను అని. చెప్తాడు ఆయన కోరిక ఏంటో, దాన్ని నెరవేర్చాలి మనం. ఓకేనా? తను ఏది మన పొత్తిల్లో నీ అమ్మ నీలో చూసే ఓ డాక్టరు ఓ యాక్టరు. మన అమ్మ పొత్తిల్లో ఉన్నప్పుడు పుట్టగానే చూస్తాం కదా, చూడగానే అనుకుంటుంది నీ మొహంలో, అబ్బా మా అయ్య ఎంత చక్కగుండు, ఒక యాక్టర్ అవుతాడు లేకపోతే డాక్టర్ అవుతాడు. డాక్టర్ ఎందుకు, హాస్పిటల్లో ఉంటుంది కదా అమ్మ, డాక్టర్ సేవ చేస్తాడు కదా, ఆమెకు బాగా నచ్చింది అన్నట్టు, వీడు కూడా మావాడు కూడా డాక్టర్ అయితే ఎంత బాగుండు, ఎంతమందికి సేవ చేస్తున్నాడు నాలాంటి తల్లులు కానీ అమ్మ ఊహించుకునేది అన్నట్టు. ఓకేనా? అలాంటి చదువుని మనం చదవాలిరా తమ్మి చదవాలిరా, నీకోసమే నీవు చదవాలిరా. చదువంటే మామూలు చదువు కాదురా, అది నీ అమ్మ నీ అయ్య కోరిక తీర్చురా. దీని విలువ మనకి అంతా అయిపోయినాక ఆలోచిస్తాం. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం, కానీ ఇప్పుడే తెలుసుకోవాలి దీని విలువను. ఇప్పుడే తెలుసుకో దీని విలువను, తెలిసే నాటికి అది నీ చేజారిపోవును. ఈ విలువ తెలిసే లోపు అది చదువు అయిపోద్ది. ఇక కొంచెం చదువుంటే బాగు, ఎంసెట్లో మంచి ర్యాంక్ వచ్చేది, కొంచెం చదువుంటే బాగు, మంచి కాలేజీలో సీట్ వచ్చేది, ఇంకొంచెం చదివింటే బాగు, మంచి ఉద్యోగం వచ్చేది అనే ఆలోచన అప్పుడు వస్తుంది కదా. గురువు లెక్క చేయక నువ్వు చేసిన పనులే నీ కొంప ముంచును. ఇక్కడ గురువులు లెక్క చేయక ఏవైతే తుంటర పనులు చేస్తావో అదే నీ కొంప ముంచింది.
కాబట్టి respect towards teachers, respect towards parents, respect towards God. అది అన్ని పెట్టుకొని చదవాలిరా తమ్మి, చదవాలిరా, నీకోసమే నీవు చదవాలిరా. చదువంటే మామూలు చదువు కాదురా, అది నీ అయ్య నీ అమ్మ కోరిక తీర్చురా. చదువుతారా మరి? మన కల్చరల్లో కూడా ఇలాంటి పాటలతో, ఇలాంటి మాటలతో అందరినీ కూడా మోటివేట్ చేయాలి. అలాంటి పాటలు, అలాంటి డాన్సులతో ముందుకు రావాలని, ఈ ఇయర్ మొత్తం మీరు మంచిగా రాణిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much.